తాజాగా దుబాయ్ వేదికగా ముగిసిన ఐపీఎల్ వేలం పైన మాజీ ఆటగాడైన ఏబీ డివిలియర్స్ ఆసక్తికర కామెంట్స్ అయితే చేశాడు. అతను మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈసారి వేలంలో ముంబై ఇండియన్స్, చెన్నై సూపర్ కింగ్స్ జట్లు చాలా తెలివిగా వ్యవహరించాయి. ఎలాంటి భావోద్వేగానికి గురి కాకుండా తమకు కావాల్సిన ఆటగాళ్ళు మాత్రమే కొనుగోలు చేశాయి. ఈ వేలంలో ముంబై జట్టు నన్ను బాగా ఆకట్టుకుంది. నువాన్ తుషారా, దిల్షాన్ మధుశంక, గెరాల్డ్ కోయెట్జీ వంటి పేసర్లను తక్కువ ధరకే కొనుగోలు చేసింది. స్పిన్ విభాగంలో మొహమ్మద్ నబీ, శ్రేయస్ గోపాల్ను సొంతం చేసుకుంది. బుమ్రాకు తోడుగా బౌలర్స్ పైన ముంబై ఫోకస్ పెట్టినట్లు అనిపించింది. గెరాల్డ్ కోయెట్జీని ఆ జట్టు సొంతం చేసుకోవడం చాలా బాగుంది. 7 ఏళ్ల కిందటే కోయెట్జీ బౌలింగ్ నేను ఆడాను. అప్పుడు అతని వయసు 19 ఏళ్లే. అద్భుతమైన బౌలింగ్తో ఆకట్టుకున్నాడు. ఇప్పటికీ అతని బౌలింగ్ నాకు బాగా గుర్తుంది. బంతి పైన పూర్తి కంట్రోల్ కలిగిన పేసర్ అతను. అలాంటి బౌలర్ ముంబై తీసుకోవడం చాలా ప్లస్ పాయింట్గా మారబోతుంది. బుమ్రా కోయెట్జీ కాంబినేషన్ ప్రత్యర్థులను వణికించబోతుందని ఏబీ డివిలియర్స్ కామెంట్ చేశాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఐపీఎల్ క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.